SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. మానవత్వం లేని బస్ డ్రైవర్, కండక్టర్లను చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆసుపత్రికి చేర్చుంటే తన కుమారుడు బతికేవాడు. తల్లి ఆవేదన. ఎదుటి మనిషి కన్నీరు తుడవడానికి రక్తబంధం, స్నేహబంధం, పేగుబంధం ఉండాలని అవసరం లేదు. పిడికెడు గుండెల్లో చిటికెడు మానవత్వం ఉంటే చాలు. కానీ ఇక్కడ చిటికెడు మానవత్వం లేని డ్రైవర్, కండక్టర్. సత్యవేడు దలయ అగ్రహారానికి చెందిన మునీంద్రుడు తన తల్లి నిర్మలతో డయాలసిస్ కోసం తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి సత్యవేడు నుండి తిరుపతికి AP 39Z0216 RTC బస్సులో ప్రయాణించుచుండగా నిండ్ర రోడ్ మార్గంలో మునీంద్రుడుకు దగ్గు ఎక్కువగా ఉండటం వలన బస్ కండక్టర్ అక్కడికి అక్కడే దింపేశారు. మునీంద్రుడు తల్లి హాస్పిటల్లో వదిలేయండి అని చెప్పినా కూడా కనికరించని కండక్టర్ అక్కడికక్కడే వదిలేసి వెళ్లిపోయారంటూ నిర్మల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలా వదిలేసి వెళ్లడం వలన మునీంద్రులకు ఎక్కువగా దగ్గుతో పాటు రక్తం కూడా వచ్చిందంటూ 1.5 గంట సేపు తరువాత తమ కుమారుడు మరణించాడంటూ తమ బంధువులు సత్యవేడు నుండి అంబులెన్స్ తీసుకుని వచ్చి మళ్లీ సత్యవేడుకి రావడం జరిగిందంటూ మీడియాతో తెలిపారు. తన కుమారుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్లి ఉంటే బతికి ఉండేవాడని మీడియాతో వాపోయారు. కనికరించని ఆర్టీసీ బస్ కండక్టర్ డ్రైవర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సత్యవేడు నుండి తిరుపతికి టికెట్ తీసినప్పుడు 500 రూపాయలిచ్చాము, మిగతా నగదు కూడా ఇవ్వలేదంటూ చెప్పుకొచ్చారు. డబ్బు పోతే పోతుంది, హాస్పిటల్కి వెళ్లుంటే నా కుమారుడు బతికి ఉండేవాడు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడవలసిన పరిస్థితి.
ఇటు తిప్పురా, ఫేస్ ఇటు తిప్పు. పెద్ద కెమెరా ఉంది కదా.
సత్యవేడు తిరుపతి బస్సు ఎక్కినాము. ఆ నుంచి నిండ్ర కాడికి పోయినాము. నిండ్ర కాడికి పోయే కాడికి మళ్ళీ రక్తం కక్కినాడు. వాళ్ళు ఏం చేసినారంటే ఆడే దించేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. హాస్పిటల్కి తీసుకుపోండి అంటే కూడా వాళ్ళు తీసుకుపోకుండా మమ్మల్ని అక్కడ దించేసినారు.
కూతురు.
అది ఏమైంది? ఏమి?
పాప.
ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లమా? ఆయాసము.
డయాలసిస్ కావాలి.
కిడ్నీ డయాలసిస్ చేసుకునే దానికి ఈరోజు పోతున్నాము. తెల్లవారుజామున పోయేసి ఆయాసం వచ్చింది, అది పెట్టుకొని పొగ పెట్టించుకొని ఆ డయాలసిస్ చేసుకుంటాం. 11 గంటలకు మాకు నైట్ 8 గంటలకు మాకు డయాలసిస్. సరే 11 గంటలకు అడిగిచ్చి పెట్టుకుంటాము, కొంచెం తగ్గుతుందని చెప్పి నేను తెల్లవారుజామున బయలుదేరినాము. 6 గంటలకు బస్సు ఎక్కినాము. 6 గంటలకు బస్సు ఎక్కిన తర్వాత అక్కడ పోయినాక వాడికి ఎక్కువ వచ్చేసి రక్తం కక్కినాడు. నైనా హాస్పిటల్కి తీసుకుపోండి అయినా అనేసి అంటే హాస్పిటల్కి తీసుకుపోకుండా అందరూ తీసుకుపోయి ప్లాట్ఫారం మీద పండేసి మనం వదిలేసి వెళ్ళిపోయినారు నాయన, వదిలేసి వెళ్ళిపోయినారు.
చూపించండి.
టికెట్ అది జూమ్ చేసుకోండి, జూమ్ చేసుకోండి సార్, అది జూమ్ చేసుకోండి.
మేము హాస్పిటల్కి తీసుకుపోమని కూడా చెప్పినాము వాళ్ళని. తీసుకుపోయింటే నా బిడ్డ బతుకుంటాడు కదా, ఏం చేయాలా?
అంత బాధ్యత లేకుండా చేశారు.
బాధ్యత లేకుండా చేసి నన్ను నడి రోడ్లో వదిలేసి మమ్మల్ని ఇద్దరిని. మేము అందరినీ అడుక్కున్నాము. పోలీసు వాళ్ళు ఉన్నారు సపోర్ట్గా, వాళ్ళు అంతా తీసుకున్నారు మా అడ్రస్లు అంతా తీసుకొని వాళ్ళు అంబులెన్స్ ఆయన ఫోన్ చేశారు. ఈ నుంచి వచ్చి మేము తీసుకొచ్చుకున్నాము.
డయాలజీ పేషెంట్ అని తెలిసి కూడా చెప్తా ఉండి కూడా టక్కన దింపేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అంత బాధ్యత లేకుండా ఆర్టీసీ ఉన్నాయి. ప్రజలంతా ఇది మరి ఎట్ట కాపాడుకుంటారు వాళ్ళు? ఆర్టీసీలో పోతే సురక్షితం సురక్షితం అంటారు. ఏం సురక్షితం ఉన్నది? అది మరి డయాలజీ పేషెంట్ అని చెప్తే ఒక హాస్పిటల్ కానీ దింపేసి పోయి ఉంటారు.
కనీసం అంబులెన్స్ వ్యాన్లు కూడా అర్జెంటుగా రానంటారు సార్.
అంబులెన్స్ కూడా పిలవకుండా వెళ్ళిపోయారు. ఒకటే కానీ బస్ స్టాండ్లోనే ఉన్నారు.
కాదు, మేము ఎప్పుడు ఫోన్ చేసినా మేము తిరుపతికి పోవాలంటే కేసులు ఉన్నాయమ్మా, కేసులు ఉన్నాయమ్మా, కేసులు ఉన్నాయమ్మా ఇట్లే చెప్తారు సార్.
అది మరి ఉంటే అట్ట అంత బాధ్యత లేకుండా ఆర్టీసీ బస్సు
మేము ఏం చేయాలా? బస్సుకు పోతున్నాం, బస్సుకు వస్తున్నాం, ఏం చేయాలా?
1.5 గంటల సేపు సత్యవేడు నుంచి అంబులెన్స్ తీసుకొని ఆ నుంచి తీసుకొచ్చాము ఇంటికి.
మేము అల్లాడిపోతున్నాం రోడ్డు పైన.
ప్రాణంతో ఉన్న దింపేసి వెళ్ళిపోయారు. హాస్పిటల్ దింపుంటే ప్రాణం కాపాడుకుని ఉంటాం కదా, అది లేకుండా చేశారు.
హాస్పిటల్ కాడ పుత్తూరు కాడ దించేసినా కానీ మేము బిడ్డను మేము కాపాడుకోమంటాం కదా సార్. మమ్మల్ని ఇంత పని చేస్తే అట్ట నడి రోడ్లో వదిలేసి.
ఇది తిప్పుదా? ఫేస్ తిప్పు.